జగన్మోహన్ రెడ్డి గారు, Chandrababu గారు ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి ఇద్దరూ కూడా ఒక విషయంలో సైలెన్స్ అయిపోయారు. అది ఏంటి అని అబ్జర్వ్ చేస్తే పరిపాలనా వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ, ఈ రెండు మాటల విషయంలో ఒకానొక టైంలో దాదాపు నెలల పాటు ఒక బిగ్ ఫైట్ నడిచింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఎప్పుడైతే మూడు రాజధానుల కాన్సెప్ట్ తెర మీదకు తీసుకొచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు కంప్లీట్గా అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తాను, పరిపాలన వికేంద్రీకరణ చేస్తాను, మూడు చోట్ల మూడు రాజధానులు పెడితే మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, ఎటువంటి మెస్మరైజ్ కాన్సెప్ట్ ఎవరు తీసుకురాలేదు ఇప్పటి వరకు దేశ చరిత్రలో అంటూ వైసీపీ చెప్పుకుంటే, అసలు అది వేస్ట్ కాన్సెప్టు, అసలు మూడు ప్రాంతాలు ఏంటి అని చెప్పుకోవడం, మేము మాత్రం అమరావతికి కట్టుబడి ఉన్నామని చెప్పుకోవడం, దాని మీద బిగ్ ఫైట్ చేయడం. ఆ టైంలో అప్పుడు అమరావతి ప్రాంత రైతులు రోడ్డు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలు కూడా చేశారు, కోర్టులు వెళ్ళారు, దాన్ని అడ్డుకున్నారు, నానా రభస నానా బీభత్సం జరిగింది. అయితే ఇప్పుడు ఆ మాట అసలు ఎవరు మాట్లాడట్లేదే, అసలు ఇప్పుడు ఎన్నికల హామీల్లో అది అసలు ఎక్కడ కనిపించట్లేదే, అసలు అభివృద్ధి ఇదే వికేంద్రీకరణ అనే పదమే వాడట్లేదు, పరిపాలనా వికేంద్రీకరణ అనే పదమే వాడట్లేదు. దాన్ని కూడా ఒకవేళ అది వాడితే దాన్ని పట్టుకునే ప్రజల్లోకి వెళ్తారేమో ప్రతిపక్షాలు, లేదంటే టీడీపీ అనుకుంటే వాళ్ళు కూడా ఆ మాటలు మాట్లాడట్లేదు. మేము అమరావతికి కట్టుబడి ఉన్నాం, మేము కర్నూలు న్యాయ రాజధాని చెయ్యం, విశాఖను పరిపాలనా రాజధాని చెయ్యం, మేము అమరావతిలోనే అన్ని రాజధానులు అక్కడే పెట్టేస్తాం, పూర్తి స్థాయి రాజధాని అక్కడే ఉంటుందని చెప్పి వీళ్ళు కూడా బలంగా చెప్పట్లేదు. కాకపోతే అమరావతి కట్టుబడి ఉన్నాం అన్నమాట అయితే చెప్తున్నారు. కాకపోతే దాన్ని ఎక్కువ ప్రజల్లో తీసుకెళ్ళట్లేదు. ఎప్పుడూ కూడా ఆ విషయాన్ని ఎప్పుడో పక్కన పెట్టేసి కంప్లీట్గా సంక్షేమం గురించి, పథకాల గురించి, వాళ్ళేమో సూపర్ 6 గురించి ఇవే మాట్లాడుకుంటున్నారు. అటు ఆయన సైలెంట్ అయిపోయారు, మూడు రాజధానులు ఈయన సైలెంట్ అయిపోయారు. అంటే దాని అర్థం ఏంటి? రేపొద్దున వైసీపీ అధికారంలోకి వస్తే పూర్తి స్థాయి రాజధాని విశాఖగా ఉంటుంది, టీడీపీ అధికారంలోకి వస్తే పూర్తి స్థాయి రాజధాని అమరావతిగా ఉంటుంది. ఇది పిక్చర్ క్లియర్ అన్నట్టుగా ఉంది అంతే.